అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. ఈరోజు అయితే ఎంత సింపుల్ ప్రాసెస్లో మీకైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో మనం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కూర అనేది. కర్రీలో కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. అలాగే మన ఛానల్లో చిన్న రిక్వెస్ట్ అండి, అలాగే మన ఛానల్లో మీకు వీడియోలో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు దీనికోసం అయితే ముందుగా అయితే చిక్కుడుకాయలు ఒక అర కేజీ రాకుండా ఉంటాయండి. వాటైతే చిన్న ముక్కలు కట్ చేసుకొని అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు, కొత్తిమీర రెడీ అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే కూరకు సరిపడేంత నూనెను అయితే పోసుకుందామండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో మనం కూరలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఛానల్లో. తప్పకుండా ఒకసారి అయితే చూడండి ఛానల్ని చూసి మీకు వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. చూడండి, నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి ఆవాలు, జీలకర్ర అనేది వేసుకుందాం. వేసుకొని వీటిని అయితే ఒకసారి ఒకసారి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందామండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు త్వరగా వేగిపోతాయి. ఒకసారి అయితే కలిపేసుకొని వీటిని అయితే వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఒకసారి అయితే వీటిని కలుపుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. పచ్చిమిర్చిని, ఉల్లిపాయలను, అలాగే అల్లంని వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా చుంచి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకుందాం. హాఫ్ కేజీ రకం ఉంటాయి. వేసుకుని ఒకసారి అయితే కలుపుకుందామండి. ఇలా కలిపేసుకొని వీటిని అయితే కొద్దిసేపు అయితే పైనుంచి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, ఒక నిమిషం తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకుంటే మనకు అన్ని వైపులా చిక్కుడుకాయలు అనేది నూనెలోకి మంచిగా కలిసిపోతాయి. చూడండి, ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మరొకసారి అయితే మూత పెట్టుకొని వీటిని అయితే ఒక రెండు నిమిషాల దాకా వేయించుకుందాం. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ముక్కలు అనేది మంచిగా లేతగా ఉన్నాయి కదా, అందుకే త్వరగా అనేది వేగిపోయినాయి మనకు. ఇలా వేగిపోయి పచ్చి వాసన పోయి మంచి వాసన వస్తే సరిపోతుంది. మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు వీటిని మనం ముందుగా కడిగేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని పైనుంచి వేసుకుందాం. పైనుంచి వేసు పైనుంచి అయితే టమాటా ముక్కలు వేసుకొని వీటిని ఇలా కొద్దిగా వెడల్పుగా అనుకొని మరొకసారి అయితే మూత పెట్టుకొని టమాటాలను మగ్గేరాక మగ్గించుకుందామండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత టమాటాలు అనేది మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మరొకసారి వీటన్నిటిని కలిసేలా కలుపుకుందాం. చాలా చాలా టేస్టీ కర్రీ అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైనుంచి అయితే కారాన్ని అయితే వేసుకుందామండి. కారం వేసుకొని మరొకసారి కలుపుకుందాం.
కారం మంచిగా కలిసేలా అయితే కలుపుకుందామండి. ఇలా కలిపేసుకొని కారం అనేది ఉడికించుకుందాం మంచిగా నూనెలోకి. పైనుంచి మూత పెట్టుకుంటే మనకు కారం అనేది త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, కారం అనేది ఉడికిపోయి కొద్దిగా నూనె అయితే పైకి తేలి కనిపిస్తుంది కదా. ఇప్పుడు లాస్ట్లోకి అయితే కొత్తిమీర అనేది వేసుకుందాం. వేసుకొని కొత్తిమీర అంతా కలిసేలా కలుపుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కూరను అనేది దింపేసుకుందాం. దింపేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేరొక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటే మనకు చిక్కుడుకాయ టమాటా కూర చాలా చాలా టేస్టీగా రెసిపీ అయితే రెడీ అండి. అలాగే మా పల్లెటూరులో చేసుకునే చిన్న చిన్న వంటలు అయితే మీకైతే చూపిస్తున్నాను. నచ్చినట్టయితే ఒకసారి అయితే లైక్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.